అనగనగా ఒక అడవిలో అటు ఇటు తిరుగుతున్న ఒక నక్కకు దారికి అడ్డంగా పడి ఉన్న ఒక ఏనుగు శవం కనబడింది. దానిని చూసిన నక్క ఈ విధంగా అనుకున్నది: చాలా కాలంగా ఏనుగు మాంసాన్ని తినాలని నా కోరిక ఈ రోజు తీరనుంది. నక్క ఆకలిగొన్నదై ఏనుగు శవాన్ని తినడానికి ప్రయత్నించింది. కానీ ఏనుగు చర్మం చాలా మందంగా ఉండడం వలన కొరకలేకపోయింది. కొద్దిసేపటి తర్వాత ఒక సింహం అటువైపు వస్తుండడం చూసి దాని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈ విధంగా అన్నది నక్క: ఓ అడవి రాజా, నాకు చాలా రోజుల నుండి ఏనుగు మాంసాన్ని తినాలని ఉన్నది. అక్కడ ఒక ఏనుగు శవం ఉన్నది. దాని చర్మం మందంగా ఉండడం వలన నేను దానిని కొరకలేకపోతున్నాను. నీవు దానిని కాస్త కొరికి ఇస్తే నాకు సహాయం చేసిన వారవుతారు. నక్క మాటలకు సింహం ఈ విధంగా బదులిచ్చింది: ఓ ప్రియమైన నక్క, నీవు నన్ను క్షమించు. నేను చనిపోయిన జంతువులను తినను. అంతేకాకుండా ఒకరు వదిలేసిన మాంసాన్ని, ఒక ఎంగిలి మాంసాన్ని నేను తినను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నక్క ఇంకా ఏదైనా పెద్ద జంతువు అటువైపు వస్తుందేమో అని ఎదురు చూడసాగింది. కొద్దిసేపటికి ఒక పులి అటువైపు రావడం చూసింది నక్క. నక్కకు ఏనుగు మాంసాన్ని తినాలన్న కోరిక చాలా ఎక్కువగా ఉండడం వలన ఒక ఉపాయాన్ని ఆలోచించింది. పరిగెత్తుకుంటూ పులి దగ్గరికి వెళ్ళి వినయంగా దానితో ఈ విధంగా అన్నది: ఓ బలవంతుడైన పులిరాజా, నేను ఇక్కడికి దగ్గరలో ఒక ఏనుగు నిద్రపోతూ ఉండడం చూశాను. నీవు చాలా బలంగా ఉన్నావు కాబట్టి దానిని నీవు చంపగలవు. నక్క ఉపాయం తెలియని పులి దానిని చంపడానికి సంతోషంగా అంగీకరించింది. ఇద్దరూ కలిసి ఏనుగు ఉన్న ప్రదేశానికి చేరుకోగానే నక్క పులితో చాలా రహస్యంగా ఈ విధంగా అన్నది: అదిగో అక్కడ ఏనుగు నిద్రిస్తున్నది. నీవు వెళ్ళి దానిని చంపు. ఏనుగు చనిపోయిందన్న విషయం తెలియని పులి దానిపై దాడి చేసి దాన్ని కొరికి తినడం ప్రారంభించగానే నక్క గట్టి గట్టి గట్టిగా సింహంరాజా, సింహంరాజా అని అరవసాగింది. ఆ అరుపులు విన్న పులి తొందరగా ఆ ప్రదేశం నుండి జారుకున్నది. నక్క ఏనుగు మాంసాన్ని చాలా సంతోషంగా తిని చిరకాలంగా ఉన్న తన కోరికను తీర్చుకున్నది. ఇందులో నీతి ఏమిటంటే, సంకల్పం ఉంటే మార్గం ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే, మనం ఏదైనా సాధించాలని అనుకుంటే అది ఏ విధంగా అయినా గట్టిగా మనం సంకల్పం పెట్టుకుంటే అది సాధించగలం.
ఓకే మమ్మీ, నాకు లెసన్ చాలా అర్థమైంది. నీ వల్ల నాకు ఈ లెసన్ గురించి నాకు మంచి నీతి తెలిసింది mummy. Thank you mummy, bye bye.